Sir, start.
Wanaparthy మాజీ ఎమ్మెల్యే, స్వాతంత్ర సమరయోధుడు ఎన్ జయరాములు గారి కుమార్తెను నేను. మా నాన్నగారు ఈ వనపర్తి చాలా సేవ చేశారు. ఆ సేవను ఎన్నో సంవత్సరాలుగా మరుగున పడిన మా నాన్నగారి పేరును పైకి తీసుకొచ్చింది అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్ గారు. వారి గ్రూపు సభ్యులందరూ కలిసి వారి కృషి ఫలితంగా ఈరోజు మా నాన్నగారి పేరు సమీకృత కళాశాల, రెసిడెన్షియల్ కళాశాల పేరుకు మా నాన్నగారి పేరును వీళ్ళు రికమెండ్ చేయడము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి మా నాన్నగారి పేరును పెట్టడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. వారికి మా కుటుంబ సభ్యులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వనపర్తి ఎమ్మెల్యే గారు మేఘారెడ్డి గారి పేరుకు చాలా దీనికి కృషి చేశారు. అదేవిధంగా వనపర్తి ఎమ్మెల్యే గారు చాలా దీనికి మా నాన్నగారి పేరుకు, మా నాన్నగారి ప్రియశిష్యుడైన ఆయన కృషి వల్ల కూడా ఈరోజు కళాశాలకు మా నాన్నగారి పేరు జి చిన్నారెడ్డి గారు చాలా కృషి చేశారు. వారికి కూడా మా కుటుంబ సభ్యుల తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను మరొకసారి ఒక విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను. మా నాన్నగారి విగ్రహాన్ని పెట్టాలని చాలా కాలంగా నేను అఖిలపక్ష ఐక్యవేదికకు కోరాము. వారి కృషి ఫలితంగా అది కూడా సాధ్యమవుతుందని అనుకుంటున్నాను.